రాష్ట్రంలో కొనసాగుతున్న జాతీయ రహదారుల నిర్మాణ పనులకు సంబంధించి భూసేకరణ, నిర్మాణ పనులను మరింత వేగవంతంగా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు జిల్లాల కలెక్టర్లను ఆదేశించడం జరిగింది. శనివారం సాయంత్రం హైదరాబాద్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెక్రటేరియట్ నుండి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు జిల్లాల కలెక్టర్లు, జాతీయ రహదారుల రెవెన్యూ అధికారులతో జాతీయ రహదారుల నిర్మాణాలను పురోగతి కోసం కావాలన్న భూసేకరణ అంశాలపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష సమావేశం నిర్వహించారు. నాగర్కర్నూల్ కలెక్టర్ నుండి ఈ వీడియో కాన్ఫరెన్స్ సమావేశానికి హాజరైన జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వివరిస్తూ, ఎన్హెచ్ 167కే జాతీయ రహదారి 79.3 కిలోమీటర్ల మేర నాగర్కర్నూల్ జిల్లాలో కల్వకుర్తి కొల్లాపూర్ సోమశిల వరకు 106.7 హెక్టార్ల విస్తీర్ణం భూమి అవసరం కాగా, ఇప్పటి వరకు 77.5 హెక్టార్ల విస్తీర్ణం భూమి సేకరణ పూర్తయిందని, మిగిలిన 29.2 హెక్టార్ల విస్తీర్ణం భూసేకరణ పనులను అక్టోబర్ 15వ తేదీ వరకు భూసేకరణ పనులు పూర్తి చేసి జాతీయ రహదారుల నిర్మాణాలకు ఎలాంటి ఆటంకం కలగకుండా పూర్తి చేస్తున్నామని కలెక్టర్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి వివరించారు.
Disbursement is only 51% is completed.
mutation ఎక్కడ కూడా కావట్లేదు సార్.
Physical possession also give only 50%.
Jangaon, Rizwan, Rizwan Sheikh.
sir, నిన్న 39 ఎకర్స్కు నిన్న.
So that we don't want to, both agencies should not tell two different figures. Obviously, they don't have anything other than what you give. So therefore, you should give correct classification so that that will only be reflected. Over immediately, and then whatever is not clear, if it is in the process, you should tell. Okay.
Listing వచ్చింది సార్, హియరింగ్ రావట్లేదు sir, but I follow up and చెప్పేసి. Thank you.
మాట్లాడు జీపీతో కాదు, జడ్జితో కూడా మాట్లాడు. ఓకే, ఆ Magistrate కూడా మాట్లాడు, doesn't matter.
Yes sir.
Okay, yeah.
Yes.